నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని విషయాలు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. నచ్చకపోతే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కనుక చూసినట్టయితే ఇప్పుడున్న ఈ సమాజంలో మాది ఈ కులం అంటే మాది ఈ కులం అని, మేము గొప్పవారం అంటే మేము గొప్పవారం అని పీకులు ఆడుకోవటం, లాగులు ఆడుకోవటం. వాస్తవానికి ప్రకృతికి కులం లేదు, పంచభూతాలకి కులం లేదు, ఆత్మకి కులం లేదు. మన లోపల ఉన్నటువంటి శరీర భాగాలకి కులం లేదు. కానీ చచ్చిపోయిన తర్వాత ఈ దేహాన్ని తీసుకెళ్ళి ఎక్కడో కలిపేస్తారు. అన్ని కులాల వాళ్ళు కూడా అక్కడే వేస్తారు, అక్కడ కులం లేదు. కానీ జీవించిన 4 రోజులు మాత్రం లాగులాడుకోవటం, పీగులాడుకోవటం, మాది గొప్ప మేము గొప్ప, ఎవరు ఎవరికి గొప్ప, అసలు ఈ దేహమే మంది కానప్పుడు ఇవన్నీ మనకెందుకు? అయితే ఇది మరి కులాలనేవి ఎలా ఏర్పడ్డాయి అనే దాని గురించి మనం చూద్దాం. ఫ్రెండ్స్, శుక్ల యజుర్వేదంలో ఏం చెప్పబడిందంటే, పూర్వము మన పెద్దలు కానీ అంతకుముందు పూర్వీకులు జనజీవనాల కోసం, జనజీవన విధానం కోసం కొన్ని వృత్తుల్ని కొంతమంది కొన్ని వృత్తుల్ని ఎంచుకోవడం జరిగింది మన జీవనానికి. ఆ వృత్తులే క్రమేపీ కులాలుగా మారిపోయి వాళ్ళది ఈ కులము, వీళ్ళది ఈ కులము అని చెప్పేసి కుల విభజన అక్కడి నుంచే మొదలైందని చెప్పేసి శుక్ల యజుర్వేదంలో చెప్పబడిందని చెప్పేసి మనకి కొంతమంది పెద్దలు చెప్పారు. అంతే తప్ప పూర్వకాలం నుంచి మనం లెక్కేసుకుంటే కొన్ని యుగాలలో కొన్ని కులాల ప్రస్తావన ఉన్నప్పటికీ ఇవన్నీ ఎలా వచ్చాయంటే కేవలం మన జీవన విధానం కోసం మనం ఏర్పాటు చేసుకున్నటువంటి వృత్తుల్నే తర్వాత కాలంలో కులాలుగా కొనసాగించడం జరుగుతుంది. ఇందులో ఎవరు గొప్ప కాదు, ఎవరు తక్కువ కాదు, అందరూ సమానమే, అందరం మానవులమే, అందరం పోవలసిన వాళ్ళమే. కాబట్టి అందరం కలిసిమెలిసి జీవించే విధానంలోనే ఆనందం ఉంది తప్ప వాటిల్లో ఏమీ లేదనేది మనం చూస్తూ ఉన్నాం. కలిసిమెలిసి ఉంటేనే ఆనందం, ఆరోగ్యం, అద్భుతమైనటువంటి ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.